ఏది ఒక ఒక స్టేట్స్ జర్నీ అంటే ఐఎమ్ ఒక యాజ్ అ తెలుగోడుగా నా రాష్ట్రాన్ని ఒక వ్యూలో చూడాలనిపించింది అందులో నాకు అనిపించింది ద ఎమోషన్ ఐ వాస్ ఫీలింగ్ వాజ్ అండ్ నా లిమిటెడ్ సెవెంత్ గ్రేడ్ వరకు నేను రైల్వే కోటలో పెరిగాను చిన్న మా పెద్ద అంకుల్ వన్ ఆఫ్ సమ్ ఆఫ్ మై అంకుల్స్ అండ్ దోస్ కైండ్ ఆఫ్ పీపుల్ ఐస్ టు సీ దమ్ దర్ యూస్ టు వెరీ డీప్ బాండ్ ద జనరేషన్ బిఫోర్ ద జనరేషన్ బిఫోర్ బట్ వెన్ ద పొలిటికల్ పొలిటికల్ పార్టీస్ వేరైపోయినప్పుడు వాళ్ళవి బట్ స్టిల్ పీపుల్ అరౌండ్ దెమ్ వర్ రైవల్స్ ఫైటింగ్ ఫర్ దట్ పవర్ దిస్ థింగ్ బోత్ వర్ లీడర్స్ బట్ దేస్ టు హ్యావ్ దెర్ ఇస్ టు బి సచ్ బాండ్ బిట్వీన్ దమ్ ఒక రెస్పెక్ట్ఫుల్ రైవల్ రీ ఉండేది ఆ ఎమోషన్లో ఒక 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 రకమైనటువంటి అందం ఉండేది ఒక రకమైనటువంటి గ్రేట్ స్పిరిట్ అనిపించేది దాట్స్ వాట్ ఐ స్టార్ట్ దట్ వాట్ స్టార్ట్ టిక్లింగ్ ఈ ఊహ బాగుంది ఈ ఆలోచన బాగుంది మీ ఊహం మీకు అందంగా అనిపించింది ఏదైనా మనకు ఆ ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ వస్తేనే కదండి రైటర్ బయటకు వస్తాం భ్రమ కాదు కదా భ్రమ కూడా కూడా అయిండొచ్చు లైక్ ఆ ఊహ అబద్ధం ఎందుకంటే దాన్ని ఇది అబద్ధం అని కొట్టిపారేసే వాళ్ళు ఉన్నారు ఇది బలమైన నిజం నువ్వు అనుకున్న దానికన్నా ప్రగాఢమైన స్నేహం అని చెప్పేవాళ్ళు ఉన్నారు రియల్ లైఫ్ క్యారెక్టర్స్ గురించి మాట్లాడినప్పుడు అందువల్ల నేనేంటంటే ఇది వాళ్ళ కథ ఈ గొప్ప నాయకుల కథ అని చెప్పి తీయడం అనేది వాళ్ళని తక్కువ చేసినట్టు అవుతుంది అని నేను ఫిక్షనల్ వరల్డ్లో కలిపి నా ఇమాజినేషన్లో నేను అనుకున్న ఎమోషన్ని ఒక తెలుగుడుగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి నా నా తెలుగు సోదరుడుగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి నా కుటుంబం నా కుటుంబంలో జరిగిన కథలాగా చూస్తే బాగుంటుందనే ఒక ఎమోషన్ ఆల్మోస్ట్ లైక్ ప్రస్థానంలాగా డీల్ చేసిన సబ్జెక్ట్ మ్యాటర్ ఇది అంటే ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ని రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేస్తూ ఎంపతెటిక్గా ట్రీట్ చేస్తూ బట్ అక్కడ ఏంటంటే త్రీ ఫోర్ క్యారెక్టర్స్ ఇక్కడ వాస్ట్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ హ్యూజ్ క్యాన్వాస్ మెన్స్ నేషనల్ పొలిటికల్ ప్రెజెన్స్ ఉంటుంది అండ్ రైజ్ అండ్ ఫాల్ ఆఫ్ నక్సలిజం అండ్ లైక్ యు నో ద క్యాస్టిజం అండ్ ద ఫ్యాక్షన్ ఆరిజన్స్ ఇవన్నీ ఈ ఈ దీని అంతటా యూడో సెంట్రల్ క్యారెక్టర్స్ యంగ్ ఇన్నసెంట్ ప్యూర్ సోల్స్ హౌ దే గెట్ ఇన్ టు దిస్ వరల్డ్ ద పొలిటికల్ వరల్డ్ అండ్ వాట్ ఛాలెంజెస్ దే ఫేస్ అండ్ వాట్ ఛాలెంజ్ దే రిలేషన్షిప్ ప్లేస్ వాళ్ళ మధ్య ఎలాంటి ఆ ఫ్రెండ్షిప్ ఎటువంటి షేపులు తీసుకుంది అనేది కంప్లీట్గా మై ఇమాజినేషన్ ఫ్యాక్చువల్ అని వెళ్ళామనుకోండి ఒక్కొక్కరి ఫ్యాక్ట్ ఒక్కొక్కలా ఉంటుంది మీకు తెలిసిన తెలిసినంత మీరు మరీ దగ్గర నేను చెప్పొచ్చేమో తెలియదు మీకు మీరు దగ్గరగా వైసార్ గారికి దగ్గరగా ట్రావెల్ చేసిన జర్నీ ఉంది మీకు మీరు చెప్పే ఫ్యాక్ట్స్ మే నాట్ విచ్ మ్యాచ్ విత్ ఎల్స్ హూజ్ ఆల్సో క్లోజ్ టు వైజర్ గారు ఆర్ సేమ్ కేస్ విత్ సి కాబట్టి ఎవ్రీ వన్స్ ఫ్యాక్ట్ ఇస్ డిఫరెంట్ ఎవ్రీ వన్స్ టూ ట్రూత్ ఇస్ డిఫరెంట్ పర్స్పెక్టివ్ పర్స్పెక్టివ్ ఫ్యాక్ట్ ఒకటే ఉంటుంది యా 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 అనలైజ్ చేసేది మన వస్తాం అంటే ఐ ఆల్వేస్ ఫీల్ మనం మన మనసు ఎలాంటిది అంటే అండి మన మైండ్ అండ్ హ్యూమన్ మైండ్ ఇప్పుడు ఒక లైట్ వచ్చి ఒక మిర్రర్ మీద పడితే అది యాంగిల్ చేంజ్ వెళ్తుంది అంటే బేసికలీ వాట్ ఈస్ కమింగ్ అవుట్ ఇస్ ద ఎఫెక్ట్ ఆఫ్ ద మిర్రర్ రిఫ్లెక్షన్ ఆఫ్ ద రిఫ్లెక్షన్ ఆఫ్ ద మిర్రర్ సో ఒక్కో మిర్రర్ ఒక్కొక్కలాగా ఉండదు లైక్ యూనో కాన్వ్యూ మిర్రర్ ఒకలాగా ఉండదు కాన్వెక్స్ మిరర్ ఒకలాగా ఉండదు అలా మనం అందరం కూడా అట్లాంటి ఒక మిర్రర్స్ బేసిక్గా మన నుంచి మనకు అందే ఇన్ఫర్మేషన్ మన నుంచి బయటకు వచ్చినప్పుడు అది మారిపోతుంది కానీ మీరు చెప్పకుండా ఇది రాజశేఖర్ రెడ్డి గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు క్యారెక్టర్లు కాకుండా నేను మామూలుగా ఫ్రెండ్స్ అని నేను మొదలెట్టానండి అన్నారు ఇప్పుడు మీరు అవును అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు నాకే తెలియకుండా బయటికి రావడం కంప్లీట్ గా చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ లైఫ్ దానిలో ఉండే ట్రిబులేషన్స్ అండ్ దాంట్లో ఉండే గొడవలు గందరగోళాలు ఇవన్నీ ఉన్నాయి ఇందులో అని చెప్పి బయటకు వచ్చింది అవును కలర్ ట్రూ అండి అది మేము చెప్పింది కాదండి అది అది ఎయిటీ పర్సెంట్ ట్రూ అని నేను ఎందుకు చెప్పలే చెప్తానంటే ట్రూ కాదని ఎందుకు చెప్పగలను అంటే అగైన్ అండ్ నేను ఇదే ఎగ్జాంపుల్స్ చెప్తుంటాను మనం కనే కళలో కప్ప పాము చెట్టు పుట్ట ఉన్నాయనుకోండి ఆ ఆ ప్రతి ఎలిమెంట్ మనమే నా ఉద్దేశంలో ఒక కథ రాయడం కూడా అంతే మనం సృష్టించే ప్రతి పాత్రలోనూ రచయిత ఉంటాడు కానీ రియల్ లైఫ్ క్యారెక్టర్ లేవు ఉండవు ఇన్ఫ్యాక్ట్ ఇట్ ఈస్ అప్లికబుల్ టు ఈవెన్ ఓపెన్ గా డిక్లేర్ చేసిన యాక్చువల్ బయోపిక్ సాంగ్స్ ఇప్పుడు ఒక మనిషి డెబ్బై ఏళ్ళ జీవితాన్ని మూడు గంటల్లో మనం చెప్పడం అంటే కలెక్షన్ లేకుండా ఇంపాసిబుల్ కదండి లాజికలీ ఇంపాసిబుల్ సో ఓపెన్గా డిక్లేర్ చేసిన బయోపిక్స్ రీసెర్చ్ చేసిన బయోపిక్స్ కూడా పూర్తిగా నిజాలు కాదు అలాంటప్పుడు ఆ మనం ఆ క్యారెక్టర్ మీద ఉన్న అటాచ్మెంట్ మనం డిస్టర్బ్ చేయకూడదు అని కేర్ తీసుకుంటూ చేసిన చేసిన కథలు ఇంకా కల్పితం కానీ కొన్ని సిమిలారిటీసు కొన్ని రిలవెన్సెస్ అండ్ ఆ బ్రాడర్ స్టేట్ ఈవెన్చువాలిటీస్లో ఆ క్యారెక్టర్స్ ఇన్ఫ్లుయన్సెస్ నా ఇమాజినేషన్ ప్రకారం రాసుకుంటూ వెళ్ళాను కాబట్టి ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం అందులో కొన్ని సిమిలారిటీస్ ఈవెంట్స్ బట్ కొన్ని జనాలు ఆపాదించుకుంటారు వాళ్ళు వాళ్ళ హీరోస్కి వాళ్ళ వాళ్ళ అభిమాన లీడర్స్ లీడర్స్కి అది కూడా కదా అదో అదొక అందమైన జర్నీ కూడా కథను ఎక్స్పీరియన్స్ చేయడంలో రైట్ బట్ అట్ సేమ్ టైం మీరు నిజాలు నిజాలు మ్యాప్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి చాలా కల్పితాలే కనిపిస్తాయి మీకు అంటే ఒక బయోపిక్ లోనే నువ్వు కల్పితం మనం కల్పితం లేకుండా మూడు గంటల సినిమా చెప్పలేనప్పుడు నేను ఫ్రీడమ్ తీసుకొని క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకొని ఒక ఎమోషనల్ జర్నీ కోసం అంటే ఒక ప్రస్థానం అనే కాదు నేను ఎప్పుడు ఒక రోడ్ టు పొడిషన్ చూసిన సినిమాలో ట్రిగర్ అయిన ఆ అయిన ఎగ్జాక్ట్లీ సో నా ప్రపంచంలో ఊహించుకుంటూ నా పాత్రల ద్వారా చెప్పింది బట్ దాంతో ఫైనల్గా దానిలోంచి వచ్చిన ఎక్స్పీరియన్స్ వేరు ప్రస్థానం ఎమోషన్ వేరు రోడ్డు పడేసిన ఎమోషన్ వేరు ద ఫైనల్ ఎమోషన్ అవును ఎండే ప్రస్థానం బేసిక్గా ఒక అది అది అలా తీసుకెళ్ళింది నన్ను అలా దీన్ని ఈ ఈ ఈ రిలేషన్షిప్ని నేను మోర్ ఆఫ్ ఒక హ్యూమనిస్టిక్ యాంగిల్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాను అది ఒక గ్యారంటీగా అంటే హ్యూమనిస్టిక్ యాంగిల్ అనే ఆస్పెక్ట్ ఇప్పుడు వాళ్ళిద్దరూ మనం లెటెస్ట్ టాక్ ప్రాక్టికల్ రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి పార్టీలో మినిస్టర్స్ పీపుల్ అంజయ్ గారి కేబినెట్ జంబో కేబినెట్ ఫస్ట్ ఎంట్రీ వాళ్ళు జంబో కేబినెట్ అనేవాళ్ళు దాంట్లో వాళ్ళు ఎంట్రీ తర్వాత ఈయన లోకి వచ్చేస్తున్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని వచ్చిమని అడిగారు అవునా వచ్చి తెలియదు ఆయన రాను నేను కాంగ్రెస్ వదిలిపెట్టి రాను ఇట్ ఈస్ లైక్ మై మదర్ అని చెప్పి ఆయన రానని చెప్పారు ఫస్ట్ కాన్ఫ్లిక్ట్ అక్కడ స్టార్ట్ అయింది దీనికి ఏదైనా మీరు ఒక రీసెర్చ్ లాగా ఏమైనా లాగేమైనా మీ మీ ఇమాజినేషన్ మీద వెళ్ళిపోయారు చెప్పినట్లు ఉండదు నా కథలో నా ఇంకా ఉంటాయా అన్ని మీరు కల్పితంగా అంటే యాదృచ్ఛికంగా కొన్ని ఫ్యాక్ట్స్ కనిపిస్తాయి ఆ కనిపించినవి మీరు పోల్చుకునే ఫ్యాక్ట్స్ అనుకుంటారు మీకు తెలిసిన అంటే అగైన్ ఫ్యాక్ట్స్ కూడా ఎవరెవరికి ఏం తెలుసు అనేది వేరే మనకు తెలియదు కదా మీకు ఫ్యాక్ట్స్ అనిపి ఇది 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 అలా జరగలేదు అనిపించినవి నాకు కల్పితలే ఎందుకంటే నాకు ఆ లైసెన్స్ కావాలి కథ చెప్పడానికి సో అందుకని నేను వాళ్ళ కథ అని కాదు సార్ మీరు సెల్ఫ్ కాంట్రిడిగా పరస్పర వైరుధ్యంగా ఉన్నది మీరు చెప్పింది మీరు ఇందాక ఏం చెప్పారు ఒక టాప్ యాంగిల్ లో మన స్టేట్ లో జరిగిన పొలిటికల్ రెవల్యూషన్ అంతవరకు అసలు ఆల్ సీల్డ్ సీల్డ్ కవర్ సీఎంస్ ఎన్టీ రామారావు వచ్చే వరకు అదే కదా అది దాని మీద నేను చేస్తున్నాను అని చెప్పారు చెప్పినప్పుడు ట్రూ ఈవెంట్స్ వాస్తవికమైన మలుపులు అవి లేకుండా మీరు దేన్ని కన్విన్స్ చేసి చెప్తున్నారు సి ఇప్పుడు ఈవెంట్ అనేది టాప్ వ్యూలో ఈవెంట్ బేసిక్గా టర్నింగ్ పాయింట్ స్టేట్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాంతీయ పార్టీ పుట్టడం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అందులో ఉన్న డీటెయిల్స్ అనేవి ఐ కెనాట్ ఐ డోంట్ నో దెమ్ డిటో ఐ డోంట్ నో దెమ్ ఎగ్జాక్ట్లీ ఆ పరిణామాలు ఎగ్జాక్ట్గా ఎలా జరిగినా తెలియదు బట్ నా ఇమాజినేషన్లో నా ఊహలో దానిలో ఒక డ్రమటిక్గా మనం మనం ఒక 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 డ్రమటిక్ ఇంపాక్ట్ కోసం రాసే డిజైన్లో ఆ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా అవుతాయి ఎందుకంటే బయోపిక్లో కూడా అదే చేయగలం ఇప్పుడు మీరు పొద్దున్న ఇంట్లో బయలుదేరారు అనుకోండి మీ గంట సేపట్లో ఈరోజు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ జరిగే వరకు జరిగిన పరిణామాలను ఒక ఇంట్రెస్టింగ్ అందమైన కథగా చెప్పాలనుకున్నప్పుడు ఐ మైట్ డిసైడ్ టు క్లబ్ ఫ్యూ ఇవెంట్స్ హ్యాపెనింగ్ విత్ ఇన్ ఈ రూమ్ లో ఒకటి ఈ రూమ్ లో ఒకటి విత్ ఇన్ అంటే యూ విల్ వీవ్ థింగ్స్ యూవిల్ చేంజ్ లౌట్ ఆఫ్ చాలా ఏం జరిగింది చాలా ఫ్యాక్స్ ఇగ్నోర్ చేయాల్సి వస్తుంది చాలా కల్పించాల్సి వస్తుంది ఎండ్ ఆఫ్ ద డే దట్ ఇస్ వాట్ ఈస్ ద స్టోరీ రైటింగ్ ప్రాసెస్ లైక్ ప్రధానం ఎగ్జాంపుల్ చెప్పినప్పుడే దానిలోకి వచ్చి ఆ ఎమోషన్లోకి వచ్చి హ్యామ్లెట్ కలిసిపోయింది దానిలో నుంచి మళ్ళీ ఇంకొక ఇంకొక అవసరాలు అదే ఆర్ నో పీపుల్ దెర్ఆర్ పీపుల్ లివ్ ఫర్ దర్ డిజైర్స్ అనే ఒక థీమ్ ఒకటి బయటకు వచ్చింది అదే ఆ సినిమా ట్యాగ్ అయింది ఇప్పుడు నేను రోటు పటిషన్ చెప్పినా కూడా రోటు పొటిషన్ గుర్తురాదు జనానికి నేను ఓపెన్గా కన్ఫెస్ చేస్తున్నది రైట్ ఇన్స్పిరేషన్ అదే సో దాట్ ఈస్ ద కైండ్ ఆఫ్ రైటర్స్ జర్నీ ఐ గోత్ ఎనీథింగ్ సో కాబట్టి ఇది ఇది ఐ వాంట్ పీపుల్ టు ఎంజాయ్ యాజ్ మై స్టోరీ అవును మీ స్టోరీలోనైనా మీరు ఎటో వైపు లీనియన్స్ తీసుకోకుండా ఎంతకన్నా మీరు దాన్ని అట్లా డ్రైవ్ చేయగలుగుతారు అది లేదు నేను మామూలుగా చేసి రిపబ్లిక్ లాంటి కథలో కూడా ఈవెన్ హీరో విలన్లో ఉన్న కథలో కూడా నేను చాలా గ్రౌండెడ్ బేసిస్ ఇస్తూ ఉంటాను కాబట్టి వన్ ఐమ్ డీలింగ్ విత్ లైక్ వన్ ఐమ్ డీలింగ్ విత్ ఫ్యూ హీరోస్ లైక్ టూ హీరోస్ ఆర్ ఒక టూ హీరోస్ హీరోస్లో నా ఆర్ అనుకోండి రైట్ మీ ఆర్ నా నా పూర్ పూర్మన్స్ ట్రిపులర్ అనుకోండి ఒక లో బడ్జెట్ ఆర్ అనుకోండి ఒక ఒక ఫ్యాంటసీ స్పేస్లో కాకుండా ఒక రియలిస్టిక్ స్పేస్లో ట్రిప్లర్ అనుకోండి మోటార్ సైకిల్ డైరీస్ అనుకోండి మోటార్ సైకిల్ డైరీస్ ఈజ్ రియలిస్టిక్ ఫిమ్ కదా అవును సో దెర్ వాజ్ అన్ ఇమాజినేషన్ ఆఫ్ చేగూరేవర్స్ లైఫ్ అట్ సటన్ సెగ్మెంట్స్ వైజ్ లైక్ సంబడి రీసెంట్లీ వినో మహాభారతంలో రామాయణంలో సీత లైఫ్ గురించి సీత పుట్టింది తర్వాత సమ్వేర్ ఇన్ బిట్వీన్ ఇంత ఏజ్ ఈ ఏజ్ వచ్చేవరకు కథ లేదు అని ఎవరో ఇమాజిన్ చేసుకుని దాని మీద కథ ఒకటి ఏదో రాస్తున్నారు ఇట్లా అలా ఉంటానంటే మనకు రియల్ లైఫ్లో ఓన్లీ ఏవో గ్రాండ్ ఈవెంట్స్ తెలుస్తాయి బట్ వాటి వెనకాల జరిగిన బ్యాక్ బ్యాక్గ్రౌండ్ డ్రామా ఇవన్నీ కూడా మనం ఊహాచి ఉంటాయి అఫ్ కోర్స్ అది కరెక్ట్ ఆ పార్ట్ ఫిల్ చేయాలంటే ఎక్కడ ఒక లిబర్టీ తీసుకుని రాయాలి లిబర్టీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్